Okay, M M D C thirty four Anantapur. Okay, so నువ్వు.
తెలంగాణ, నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి అండి. తెలంగాణ ఎమ్మెల్యేల ఎంపీల లెటర్ని ఇవాళ నుండి అలా మాకు అలాట్ యాక్సెప్ట్ చేస్తున్నందుకు తెల్ చాలా ఆనందంగా ఉంది. ఇది మేము ఊహించలేదు. ఫస్ట్ థింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారికి, chandrababu naidu గారికి, గౌరవ చైర్మన్ గారు నాయుడు గారికి, మరియు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళందరి కృషితోనే మేము ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ లెటర్లను యాక్సెప్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా టీటీడీ వారికి కూడా మా ధన్య ధన్యవాదాలు తెలంగాణ పౌరుల తరఫున. అదేవిధంగా మా మా ఎంపీలకు ఎమ్మెల్యేలకు కూడా కొంచెం గుర్తింపు వస్తుంది. ఇంకొకటి ఏంటంటే గౌరవ chandrababu naidu గారికి మేము ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. చైర్మన్ గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణ ప్రజల తరఫున మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది అంటే తెలంగాణ ఆంధ్రాని లేదు టీటీడీ దగ్గర. ఇప్పుడు రియల్గా కూడా ఇంతకుముందు ఎట్లయితే యునైటెడ్ స్టేట్ ఉండేనో అందరి లెటర్లు ఎట్లా యాక్సెప్ట్ చేస్తుండే అదేవిధంగా ఈరోజు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you very much. నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి సార్.
నమో వెంకటేశాయ. మేము తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా నుంచి వచ్చాము. మొదటి రోజు ఈరోజు మేము మా స్థానిక ఎమ్మెల్యే గారి లెటర్ తీసుకొని రావడం వలన టీటీడీ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రిసీవ్ చేసుకొని మాకు మార్నింగ్ సమయంలోనే రూమ్ అలాట్ చేసి ఈ విఐపి బ్రేక్ దర్శనం కోసం కూడా రావడం జరిగింది. ఇప్పుడే మాకు మెసేజ్ రావడం జరిగింది. మీ ఈ సందర్భంగా టీటీడీకి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గారికి మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా తెలంగాణ ప్రజల తరపున మా యొక్క కృతజ్ఞతలు.
మురళి అండి, నేను హైదరాబాద్లో చేస్తున్నా. గవర్నమెంట్ టు గవర్నమెంట్ చేంజ్ అయ్యాక అడ్మినిస్ట్రేషను అంతా చాలా పద్ధతిగా, ఒక రూల్ అండ్ పద్ధతిగా అందరికీ ఫోన్లు మెసేజ్లు వచ్చి ఫోన్ల ద్వారా చాలా బాగా జరుగుతుంది. చాలా హండ్రెడ్కి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఇవ్వచ్చు. ప్రభుత్వం మారాక అడ్మినిస్ట్రేషన్కి వచ్చాక టోటల్గా చాలా బాగుంది. ఇంకా ఇటువంటి చిన్న చిన్నవి ఓల్డ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ఒబిసిటీ ఉన్నవాళ్ళు కాస్త వాళ్ళకి బస్సులు కానీ ఫెసిలిటీ లోన భోజనశాలల్లో కానీ, లోన టీటీడీ దేవస్థానంలో ఈ టికెట్ల దగ్గర కానీ వాళ్ళకు ఒక సపరేట్ కౌంటర్లు పెట్టి సపరేట్ మెయింటైన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఓల్డ్ సీనియర్ సిటిజన్ కూడా రావటానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది ఒక్కటి ప్రభుత్వం వారు ఇక్కడ టీటీడీఓ ఆఫీసులో సూపర్వైజర్లు, పెద్ద ఆఫీసర్లు వాళ్ళ చేతుల్లోనే పని. ఒక్క chandrababu naidu గారు వచ్చి చెప్తే చేసేదేం కాదు. ఇక్కడున్న జనాలకి వాళ్ళు తెలివితేటలుగా ఆలోచించి కొద్దిగా ఇలాంటివి చేస్తే చాలా బాగుంటుంది. చాలా బాగుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు ఇవ్వచ్చు అని నా ఉద్దేశం.
ఈరోజు నుంచి తెలంగాణ లెటర్ తీసుకుని ఎలా?